Okay pay చూడండి, హైదరాబాద్ నుంచి అయితే ఒక వెహికల్ వచ్చింది. మీకు ట్రైన్ అవైలబుల్ ఉంది నెల్లూరు కంటే మీరు ట్రైన్ కేసేయండి, మీరు రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటీవలే విజయవాడ నుంచి ఒక R15 కానీ ఒకటి వచ్చింది. వాళ్ళు కస్టమర్లు తీసుకొచ్చి నాకు ఆడ ఇచ్చేసి మళ్ళీ ట్రైన్కి వెళ్ళారు. అంత టైం వేస్ట్ చేసుకోవాలి భయ్య. ఈ రోజుల్లో టైం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మీరు ట్రైన్కి వేసేయండి, నేను ట్రైన్ కాడికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ మీకు ట్రాన్స్పోర్ట్ అనేది వేసేస్తాను. ఆ డీటెయిల్స్ కానీ మీకు వాట్సాప్లో అయితే సెండ్ చేస్తాను. ఓకే, టోటల్గా ఈ బండి హైదరాబాద్ నుంచి మనకి ఎందుకు రావడం జరిగింది? ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఇంజిన్ చేయించా అని చెప్పారు. 23,000 అయితే అయ్యిందని కస్టమర్ చెప్పాడు. కస్టమర్ ఇక్కడ డౌట్ ఏంటంటే, నేను ఇంజిన్ చేయించా కదా, ఇంజిన్ ఆయిల్ లీకేజ్ ప్రాబ్లం అయితే బండి నుంచి వస్తుంది అని చెప్పాడు. అయితే ఆయిల్ లీకేజ్ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది? అదే టైంలో ఇంజిన్ నుంచి సౌండ్ కానీ వస్తుంది, అదేవిధంగా బండి తోడడానికి అంత పర్ఫెక్ట్గా లేదు. అయితే నేను 24,000 ఖర్చు పెట్టినా సరే నాకు బండి అనేది అంత కంఫర్ట్గా లేదు భయ్యా, దాన్ని అయితే క్లియర్ చేయమని చెప్పాను. అయితే ఈ బండి గురించి అయితే రెండు వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంది. అసలు ఆ మెకానిక్ 23,000 ఖర్చు పెట్టాడు కదా, నిజంగా ఆ స్పేర్ పార్ట్స్ ఏదైతే బిల్ ఇచ్చాడో ఆ బిల్లో స్పేర్ పార్ట్స్ అన్ని వేసాడా వేయలేదా, ఏమేమి వేసాడు అనేది చాలా ఓపెన్గా అయితే చెప్పడం జరిగింది భయ్య. మీకు ఇంట్రెస్ట్ ఉందంటే స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఈ వీడియో అయితే చూసేసిండి. ఎందుకంటే ఇంజిన్ ఓపెన్ చేసిన కాడి నుంచి మనకు పంపించిన బిల్లుకి ఇంజిన్ లైసెన్స్ స్పేర్ పార్ట్స్కి రెండింటికి అండర్స్టాండింగ్ వచ్చిందా లేదా అనేది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ జరిగింది. అదేవిధంగా కస్టమరు భయ్య నాకు డ్రైవింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా లేదు, దాంట్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి చూడండి అనేది కానీ ఒక వీడియో చేసాం భయ్య. ఇప్పుడు ప్రజెంట్ మీకు తమిళ కనబడుతుంది స్క్రీన్ మీద, ఈ వీడియో అయితే చూడండి. ఎందుకంటే ఈ బండికి హైదరాబాద్లో 24,000 ఖర్చు పెట్టి ఇంజిన్ చేశారే కానీ బాడీలో ఎలాంటి వర్క్ చేయకుండా పోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే కంపల్సరీగా ఇంజిన్లో వర్క్ చేసినప్పుడు బాడీ వర్క్ కొద్దిగా చేస్తేనే కస్టమర్కి ఏదో కొద్దిగా బాగుంది అనిపిస్తుంది. ఓకేనా, బాగుంది, ఓకే బాగుంది అనిపిస్తుంది. అదేవిధంగా ఈ వెహికల్ అయితే మనకాడికి రావడం జరిగింది. ఈ వెహికల్ మీద రెండు వీడియోస్ అయితే మనం ప్లాన్ చేసాం. ఆల్మోస్ట్ అయితే దీనికి సంబంధించిన వీడియోలు కానీ మన ఛానల్ అయితే ఉంది భయ్యా, మీరైతే చూడండి. ఎందుకంటే హైదరాబాద్లో 23,000 ఖర్చు పెట్టాడు, ఆ తర్వాత ఆ నెల్లూరుకు వచ్చింది. మనం 27,000 అయితే బండికి ఎస్టిమేషన్ చెప్పడం జరిగింది. ఏంటి భయ్యా ఈ భారతం, అక్కడ ఒక 23 ఇక్కడ 27, ఇంకో బండి వచ్చి ఉంటుంది కదా భయ్యా. అయితే మీరు కానీ చూడండి భయ్యా, అసలు వేసారా ఏ లేదా, బండిలో ప్రాబ్లమ్స్ ఏంది ఏంది, దీనికి సంబంధించిన లింక్స్ అనేది కింద డీపీలో ఉంది, చెక్ చేయండి భయ్యా. టోటల్గా అయితే బండి అయితే రెడీ అయిపోయింది భయ్యా, రెడీ అయిపోయింది. మనం హైదరాబాద్కి కానీ ట్రాన్స్పోర్ట్ అయితే వేసేసేదానికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం. 1,300 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కట్టి, ప్యాకింగ్ ఛార్జ్ ఒక 300 రూపీస్ కట్టేసి, టోటల్గా అయితే లోపల ఉన్న ట్యాంక్లో ఉన్న పెట్రోల్ గిట్రోల్ మొత్తం ఊడ్చేసి తీసుకునేసారు భయ్యా. ఓకే భయ్యా, మీరైతే బండి అయితే పంపించేసి నేను కస్టమర్కి అయితే రిసిప్ట్ అయితే వాట్సాప్ సెండ్ చేస్తారు. కస్టమర్ అయితే బండి అయితే హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. అయిపోయింది కథం.
మీకు ఇంట్రెస్ట్ ఉందంటే డీపీలో ఉన్న వీడియోస్ చెక్ చేసిన భయ్యా. మనకి హైదరాబాద్ నుంచి వచ్చిన వెహికల్ గురించి క్లారిటీగా అయితే చెప్పడం జరిగింది. Thank you, bye bye.